శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఉపనిషద్దర్శనం వచన పఠనం. శుక్ల యజుర్వేద అంతర్గత ఉపనిషత్తులలో ఏడవది మంత్రికోపనిషత్. శ్లోకం స్వవిద్యాద్వయ తత్కార్య పహ్నవాజ్ఞాన భాస్కరం మంత్రికోపనిషద్వేద్యం రామచంద్ర మహం భజే. 8 పాదాలతో, పవిత్రమైన 3 సూత్రాలతో, అరుణ రూపంతో అవ్యయంగా తేజస్సుకు ఉన్న 3 మార్గాలు హంస తాను అంతా చూస్తున్నా ఏదీ చూడనట్టే ఉంటుంది. లోకంలో ప్రాణులందరికీ సమ్మోహజనకమైన కాలంలో అజ్ఞానం అనే చీకటి నశించిపోయినప్పుడు వారిలో సత్వగుణం ఉన్నవారు మాత్రమే గుణము అనే గుహలోని నిర్గుణాన్ని దర్శించగలుగుతారు. బాగా అనుభవం లేని అనగా పక్వం కాని వారి చేత ఎంత ధ్యానించబడుతున్నప్పటికీ ఆయన అనగా పరమాత్మ మరో రకంగా వాడు చూడటానికి సఖ్యుడు కాడు. భగవంతుడు అజ్ఞానరూపమైన మాయ అనేది వికారాలకి తల్లి లాంటిది. ఆ మాయ 8 రకాల రూపం కలిగింది. అతడి చేత అనగా పరమాత్మ ధ్యానించబడుతోంది. అది అధ్యాపితమైంది, పూరించబడి మాటిమాటికి ప్రేరేపించబడుతోంది. అంతేకాదు పురుషార్థాలని కూడా కలిగిస్తుంది. ఈ మాయ చేత జగత్తు మొత్తం అధిష్ఠించబడి ఉంటుంది. ఇది ఎంతో గౌరవప్రదమైనది, అత్యంతాలు ఉన్నది, పుట్టించేది, భూతాలు అనగా జీవులు భావించేది, తెలుపు నలుపు ఎరుపు వర్ణాలతో త్రిగుణాత్మకంగా ఉండేది, కోరిన కోరికలన్నీ తీర్చేది, విషయశూన్యమైనది, అవిజ్ఞానమైనది. ఈ మాయని కుమారులు సేవిస్తున్నారు. కేవలం భగవంతుడొక్కడే ఈ మాయని తన వశంలో ఉంచుకొని స్వేచ్ఛగా అనుభవిస్తాడు. మానవుల సర్వసాధారణమైన కోరికలను తీర్చేది, యజ్వుల చేత అనుభవించబడేది అయిన ఈ మాయని భగవంతుడు ధ్యానాది క్రియలతో నవ్వుతున్న వాడిలాగా ఒక హేళగా అనుభవిస్తున్నాడు. మహాత్ములైన వారి దీనిలో సమర్థులుగా ప్రసిద్ధి చెందిన పిప్పిలాదుడిని చూస్తుంటారు. స్నాతకాధ్వర్యులైన వారు హంసని ఉదాసీనుడిగా శాశ్వతుడిగా ఉంటాడని చెబుతారు. అనగా ఇది జీవేశ్వరుల గురించి చెప్పిన విషయం. బృహ్వచులు శాస్త్రకోవిదులు అయిన వారు అతన్ని వర్ణిస్తారు. రథం తరం అనే పెద్ద సామం అనగా మంత్రం సప్తస్తోభాలతో గానం చేస్తుంది. భార్గవులు అధర్వణులు అయిన భృగోత్తములు పద క్రమాలతో కూడిన వేదమంత్రాల్ని ఉపనిషత్తుల్ని పఠిస్తారు. బ్రహ్మచారితో సమానమైన వృత్తి కలిగింది. స్తంభంలాగా ఎర్రగా ఉచ్చిష్టంగా ఉన్న వృషభం ఎంతో విస్తారంగా ఫలించింది. కాలం, ప్రాణం, భగవంతుడు, మన్యువు, శర్యుడు, మహేశ్వరుడు, ఉగ్రుడు, భవుడు, రుద్రుడు, సురలు, అసురులు, ప్రజాపతి, విరాట్ పురుషుడు, నీరు లాంటి రూపాలతో ఉన్న పరమాత్మ అథర్వణ వేదంలో చెప్పబడ్డ మంత్రాలతో స్తుతించబడుతుంటాడు. ఆ మహాప్రభువుని అనగా పరమాత్మని కొందరు 26 పదార్థాల సమ్మేళనమని, మరికొందరు 27 పదార్థాల కలయికతో కూడుకున్నాడని చెప్పగా, అథర్వణోపనిషత్తు తెలిసిన వారు ఆ మహాపురుషుడిని నిర్గుణుడని, సాంఖ్యుడని చెబుతారు. అలాగే ఆయన్ని చతుర్వింశతి అనగా 24 సంఖ్య కలవాడని, వ్యక్తుడు, అవ్యక్తుడు, అద్వైతుడు, ద్వైతుడు అని 3 విధాలుగా 5 విధాలుగా చెబుతారు. ఇక జ్ఞాననేత్రం కలిగిన విద్వాంసులు బ్రహ్మ నుంచి స్థావరం వరకు ఆ మహాపురుషుడిని దర్శిస్తారు. ద్విజులైన వారు మాత్రం నిష్కల్ముడైన ఆయన ఒక్కడనే చూస్తారు. ఎవరిలో స్థావర జంగమాత్మకమైన ఈ ప్రపంచం మొత్తం గుచ్చబడి ఉందో ఆ మహాపురుషుడిలో సముద్రంలో నదులన్నీ కలిసిపోయినట్టు ఈ ప్రపంచమంతా లయమైపోతుంది. ఎవరిలో భావాలన్నీ పుడుతూ చివరికి లీనమై అవ్యక్తాన్ని పొందుతున్నాయో, తిరిగి అవి జన్మించి బుడగలలాగా వ్యక్తమవుతున్నాయో అతడే క్షేత్రజ్ఞుడికి అధిష్ఠితుడిగా తెలుసుకోవాలి. ఈ విధంగా భగవంతుడైన ఆ పరమాత్మని మిగిలిన వారు మాటిమాటికి చూస్తారు. ఏ బ్రాహ్మణులైతే బ్రహ్మని బ్రహ్మగా తెలుసుకుంటారో వారే ఆ బ్రహ్మని పొందుతారు, ఆ బ్రహ్మలోనే లీనమైపోతారు. శుక్ల యజుర్వేద అంతర్గత ఉపనిషత్తులలో ఏడవదైన మంత్రికోపనిషత్తు సమాప్తం. స్వస్తి. జై శ్రీరామ్.